విక్కీ చైత్రాని హాస్పిటల్ నుండి తీసుకుని వస్తూ ఉంటాడు. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ పిన్ని అయితే, అదేంటి విక్కీ నువ్వు ఏదో ఇంపార్టెంట్ మీటింగ్ ఉందన్నావు, చైత్రతో కలిసి ఎక్కడికో వెళ్ళావు, అదేంటి ఇలా చేసావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విక్కీ అయితే, చైత్ర అబార్షన్ చేసుకోవడానికి హాస్పిటల్కి వెళ్ళింది, నేను అది ఆపడానికి వెళ్ళాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న విక్కీ వాళ్ళ పిన్ని అయితే, అదేంటమ్మాయి అది ఎంత పెద్ద తప్పో తెలుసా, అది ఎంత నేరమో తెలుసా, అలా చెయ్యొచ్చా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చైత్ర అయితే, ఏదైనా జరిగి ఉంటే నాకే జరుగుతుంది కదా, అందుకే ఇలా చేసుకోవడానికి వెళ్ళాను, పద్మావతి విక్కీ వాళ్ళు హ్యాపీగా ఉంటే నాకు అదే చాలు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పద్మావతి అయితే ఏమీ మాట్లాడకుండా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విక్కీ మాత్రం చైత్రాని చూసి, అలా చేయకూడదు చైత్ర అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న పద్మావతి అయితే చాలా కోపంగా విక్కీని చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న చైత్రకి కళ్ళు తిరిగి విక్కీ మీద పడిపోతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న విక్కీ అయితే, చైత్ర చైత్ర ఏంటి అలా పడిపోయావు, లెగు లెగు అని చెప్పేసి అయితే తనను లేపుతూ ఉంటాడు. ఎంతకీ లేకపోవటంతో తనని ఎత్తుకుంటూ ఉంటాడు. అది చూసిన పద్మావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి విక్కీ గారు నాకు రాను రాను ఇంకా దూరం అయిపోతున్నారు అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విక్కీ అయితే చైత్రాని ఎత్తుకొని తన రూమ్లోనికి తీసుకొని వెళ్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.